మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజు ఇలా అభిషేకం చేయండి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే ఆ పూజ పూర్తవదు. మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజు ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ రాశి జాతకులు శివలింగానికి ఎలా అభిషేకం చేయాలి? మహాశివరాత్రి మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఫాల్గుణ మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి 8న మహాశివరాత్రి వచ్చింది. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజున శుక్రప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు శివరాత్రి రోజు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, శివయోగం, సిద్ధయోగం వంటి పవిత్రమైన యోగాలతో మహాశివరాత్రి జరుపుకోబోతున్నారు. పురాణాలలో మహాశివరాత్రిని శివపార్వతుల వివాహ దినోత్సవంగా జరుపుతారు. ఏ రాశి జాతకులు ఎలా అభిషేకం చేయాలి? శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండటం వల్ల 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితాలు లభిస్తాయి. ఈరోజు సకల గ్రహాలు అన్ని రాసుల ఇళ్లల్లో ఉండటం వల్ల కేదార్ యోగం ఏర్పడుతుంది. మహాశివరాత్రి రోజున గంగా నదిలో స్నానం ఆచరించి శివలింగానికి గంగా జలంతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరీ పారాయణం, శివ సహస్రనామ పారాయణం, మహామృత్యుంజయ పారాయణ చేయడం ఎంతో శుభదాయకం. మీ రాశి చక్రం ప్రకారం శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయి. మేషరాశి. మహాశివరాత్రి రోజు మేషరాశి జాతకులు రుద్రాభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తేనె, పంచదార, బెల్లం గంగా జలంలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందడం కోసం పాలు, పెరుగు, నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయాలి. మిథున రాశి. ఈ రాశి వాళ్లు శివలింగానికి చెరుకు రసం, బిల్వపత్రాలు, ఎరుపు రంగు పూలతో అభిషేకం చేయాలి. శివుడికి ఉమ్మెత్త పువ్వు సమర్పించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వారు శుభం పొందడం కోసం పాలలో పంచదార కలిపి శివుడిని అభిషేకించాలి. తెల్లని వస్త్రాలు సమర్పించాలి. సింహరాశి. సింహరాశి జాతకులు సంతోషం, శ్రేయస్సు కోసం మహాశివరాత్రి రోజున శివలింగానికి ఎర్రచందనం, తేనె, బెల్లంతో అభిషేకం చేయాలి. కన్యా రాశి. మహాశివరాత్రి రోజున దుర్వాగడ్డి, తేనె, నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు.
అలాగే బిల్వపత్రాలు శివలింగం మీద ఉంచాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పూయాలి. పసుపు పువ్వులు సమర్పించాలి. మకర రాశి. మకర రాశి జాతకులు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బిల్వ పత్రాలు సమర్పించాలి. ఆకులపై గంధాన్ని రాశి అభిషేకం సమయంలో శివుడికి సమర్పించాలి. కుంభరాశి. కుంభరాశి జాతకులు మహాశివరాత్రి రోజు పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. మీన రాశి. మీన రాశి వాళ్లు తేనె, గంగాజలంతో శివుని అభిషేకించాలి. తులారాశి. ఈ రాశి జాతకులు చెరుకు రసం, నెయ్యితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్లు శివలింగానికి అభిషేకం చేసేందుకు నీటిలో పంచదార, తేనె కలిపి చేయాలి. అలాగే ఎర్రని పూలు సమర్పించాలి. గంగాజలంతో అభిషేకించడం వల్ల శివుడు పులకించిపోతాడు. శుభ ఫలితాలను ఇవ్వడంలో మీకు సహాయపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.